హలో హాయ్ అండి. ఇప్పుడైతే మీకు కొత్త శారీ చూపిస్తున్నాను మళ్ళీ ఆఫర్లో అండి. 550 శారీస్ 399కే పెట్టేస్తున్నాను అన్ని శారీస్. ఇప్పుడు మీకు ఏమేమి కావాలో స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. చూపిస్తున్నాను శారీస్. దీంట్లో కలర్స్ ఉన్నాయన్నమాట. ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి, దీంట్లో కలర్స్ ఉన్నాయి. పళ్ళు ఇలాగే ఉంటుంది సేమ్. శారీ మొత్తం ఇలా ఉంటుంది, ఇలా లేస్ వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది, లేస్ మొత్తం ఇది ఇలాగే ఉంటుంది మొత్తం శారీ. చూడండి, చింకులు కూడా ఎక్కువ వచ్చినాయి, 4 5 6 వచ్చినాయి చూడండి. బ్లౌజ్ అయితే ఇదండి, బ్లౌజ్ అయితే ఇది ఇలా వస్తుంది బ్లౌజ్. లేస్తో పాటు బ్లౌజ్ వస్తుంది, రెడ్ బ్లౌజ్ మ్యాచ్ ఇది. దీంట్లో మీకు కలర్స్ చూపిస్తాను ఏమేమి కావాలో చూడండి. 399 అండి, ఆఫర్లో పెట్టేస్తున్నాము. కొత్త ఇయర్ కదా, అన్ని ఆఫర్లో పెట్టేస్తున్నాము.
399?
399.
Free shipping.
screen shot తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్. స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన వాళ్ళు. చాలా మంచి కలర్ కాంబినేషన్ ఇవి. ముందు వీడియోలో అయితే 550 పెట్టామండి, ఇప్పుడైతే 399. ఎందుకంటే కొత్త ఇయర్ కాబట్టి పెట్టేస్తున్నాం, మీకు ఆఫర్లో ఇద్దామని. అది ఓకేనా? దీంట్లో కలర్స్ ఉన్నాయన్నమాట, చూపిస్తాను. ఎల్లో అండి, సేమ్ మొత్తం
సేమ్ నువ్వు కట్టుకున్న శారీస్ లాగానే colour change.
same Colour change. ఇది ఎల్లో, మ్యాంగో ఎల్లో. ఇది నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఓకే
చాలా మంచి కలర్ కాంబినేషన్, అన్ని ఆఫర్లో పెట్టేస్తున్నాము. 399.
okay, next
అదే ఇంకా ఉన్నాయి చూపిస్తున్నాను. ఇదండి యాష్ కలర్ అండ్ ఇది ప్యారెట్ గ్రీన్. ఇది ash and parrot green colour, colour combination super.
parrot green. Okay
Screen shot తీసుకోండి కావాలన్న వాళ్ళు. చాలా మెత్తటి క్లాత్ అండి, జార్జెట్ క్లాత్, చాలా బాగుంటుంది. మెత్తటి శారీస్.
ఓకే.
ఇంకా చూపిస్తాను, అన్నీ ఆఫర్లో పెట్టేస్తున్నాం ఈరోజు అనమాట. కొత్త ఇయర్ కదా, కొత్త ఇయర్ కదా, కొత్త ఆఫర్ ఇద్దామని.
ఎందుకు అట్లా?
ఇది కూడా ఇవి 550 శారీస్ అండి. ముందు వీడియోలో పెట్టాం, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు కావాలంటే. 399కి పెట్టేస్తున్నాం అనమాట. మంచి కలర్ కాంబినేషను, స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలన్న వాళ్ళు.
నెక్స్ట్
ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిద్దాం.
అసలే సేమ్ అంతే కదా.
లేదు లేదు, ఇది డిజైన్ వేరు అన్నమాట, ఇది డిజైన్ వేరు, కానీ మంచి కలర్ కాంబినేషన్. ఇవన్నీ చాలా బాగున్నాయి,
ఇది బాగుంది కదా.
చాలా బాగున్నాయి చూడు. With blouse,
Thank you.
ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజు.
ఓకే, శారీ అంతా అలా ఉంటుందా?
శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఉల్టా చూపించాను మీకు.
ఒకసారి చూపి.
ఇది క్రేప్ శారీ లాగా ఉంటుందండి. ఇది క్రేప్ శారీ అనుకోండి, ఇక చాలా బాగుంది. లైట్ వెయిట్లో క్రేప్ శారీ ఇది.
నెక్స్ట్
శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. నెక్స్ట్ చూపిస్తాను. ఇది మెరూన్ అండి, కాఫీ మెరూన్.
సేమ్ మీరు నువ్వు కట్టుకుందా?
లేదు లేదు, ఇది వేరే మోడల్, ఇది వేరే మోడల్ అన్న.
ఓకే
స్క్రీన్ షాట్ తీసుకొని కావాలన్న వాళ్ళు 399, 550 శారీస్ 399కే పెట్టేస్తున్నాము, కొత్త ఇయర్ కాబట్టి.
ఓకే,
ఇది గ్రీన్ అండి.
పైన వేసుకో, అట్లా అట్లా వేసుకో.
ఇది
చాలు, వదిలే, కింద వదిలే.
మొత్తము ఇదేంట స్టోన్స్ వర్క్ ఇది మొత్తం అనమాట.
స్టోన్స్.
ఇది ఎంబ్రాయిడింగ్ వర్క్. ఇది 399 విత్ బ్లౌజు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది
ఓకే, నెక్స్ట్ అతనే
అయిపోయింది.
చెప్పు మన వాళ్ళకి.
కొత్త ఇయర్ అందరు బాగుండాలి, హ్యాపీగా ఉండాలి. న్యూ ఇయర్
ఈ శారీస్ అన్నీ ఇప్పుడు ఆఫర్లో పెట్టేస్తున్నావు.
ఆఫర్లు పెట్టేస్తున్నామండి.
399?
399, అది 399లో పెట్టేస్తున్నాము.
ఓకే, 399. నచ్చిన వాళ్ళు స్క్రీన్.
నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించండి వాట్సాప్కి. మళ్ళీ కొత్త కొత్త శారీస్తో మళ్ళీ వస్తానండి.
న్యూ ఇయర్ అందరూ హ్యాపీగా ఉండాలి.
న్యూ ఇయర్ అందరు హ్యాపీగా ఉండాలి, అందరు మంచిగా ఉండాలి, అందులో మేము ఉండాలి. అది బాయ్.